అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే ముగిసిన ఏపీ క్యాబినెట్ భేటీ అండి. ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు తీసుకున్న కీలక నిర్ణయాలు ఇవే. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన ఈరోజు 11 గంటలకు ఏపీ సచివాలయంలో మంత్రివర్గం ఏపీ క్యాబినెట్ సమావేశం ముగిసింది. సో ఈ సమావేశంలో పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపారు. అవేంటంటే ఏపీ క్యాబినెట్ భేటీ కీలక నిర్ణయాలు, శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం ప్రాంతానికి తాగునీటి సమస్య పరిష్కారాని కోసం 5.75 కోట్ల మంజూరు, ఉద్దానం ప్రాంతంలో వ్యాప్తిలో ఉన్నటువంటి కిడ్నీ వ్యాధుల ప్రధాన కారణం శుద్ధి చేయని మంచినీరు కాకపోవడంతో అక్కడ త్రాగునీటి ప్రాజెక్టు నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం 5,75,00,000 విడుదల చేయాలని నిర్ణయించింది. చిత్తూరు జిల్లా కుప్పం అభివృద్ధికి 8,22,00,000 వయబిలిటీ గ్యాప్ ఫండ్ మంజూరు. ప్రాంతీయ అసమతౌల్యతను అధిగమించేందుకు కుప్పంలో వృద్ధి చెందుతున్న పథకాల కోసం ఈ నిధులు కేటాయించబడ్డాయి. వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ద్వారా స్థానిక మౌలిక సదుపాయాలను మెరుగుపరిచే దిశగా చర్యలు తీసుకోనున్నారు. ఇకపోతే 248 కానిస్టేబుళ్లకు హెడ్ కానిస్టేబుల్ పదోన్నతి. దీర్ఘకాలంగా పదోన్నతికి ఎదురు చూస్తున్న పోలీస్ సిబ్బందిలో 248 మందికి హెడ్ కానిస్టేబుల్ హోదా ఇచ్చే ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇది పోలీస్ శాఖలో నూతన తరం లీడర్ల ఎదుగుదలకు అయితే దోహదపడుతుంది. ఇకపోతే వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్పు. రాష్ట్రంలో అధికారిక పత్రికల్లో మరియు అన్ని ప్రభుత్వ అథారిటీ డేటాబేసుల్లో వైఎస్ఆర్ జిల్లా అనే పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా అయితే మార్చేందుకు జీవోకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇది ప్రాంతీయ గుర్తింపును మరింత బలపరుస్తుంది. ఇక పలు ప్రైవేటు ప్రభుత్వ సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదము. పలు అభివృద్ధి సంస్థలు, పరిశోధనా సంస్థలు మరియు విద్యా సంస్థలకు భూమిని కేటాయించేందుకు, అలాగే వాటిని మినహాయింపులు, రాయితీలను అనుమతించేందుకు ప్రతిపాదనలపై కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పరిశ్రమలకు సంబంధించి 2025 చట్టంలో కొన్ని నిబంధనల సవరణకు ఆమోదం. రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధిని ప్రోత్సహించేందుకు పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉండేలాగా 2025 పారిశ్రామిక అభివృద్ధి చట్టంలోని కొన్ని నిబంధనల మార్పును మంత్రివర్గం ఆమోదించింది. కొత్త సవరణలతో పరిశ్రమల ఏర్పాటు, అలాగే లైసెన్సింగ్ అనుమతుల ప్రక్రియ మరింత వేగవంతం అవుతుంది.
సో ఇవి నిర్ణయాలు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ పాలన ప్రారంభమైనప్పటి నుంచి దాదాపు 11 నెలలు పూర్తయింది. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిర్లక్ష్య ధోరణి కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. నిన్నటి నుంచి కొన్ని మీడియా ఛానళ్ళలో ఈరోజు జరిగే క్యాబినెట్ సమావేశంలో డిఏ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరిగింది. కానీ క్యాబినెట్ అనంతరం చూసినప్పుడు డిఏ, ఐఆర్ లేదా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సానుకూల నిర్ణయం తీసుకోలేదని స్పష్టమవుతోంది. ప్రస్తుత సమస్యలు పెండింగ్ డిఏలు బకాయిలు. 2019 జూలై 1 నుంచి 27% డిఏ ఇచ్చిన గత ప్రభుత్వం తీరును ఇప్పుడు కొనసాగించలేకపోవడము, ప్రస్తుతం ఉన్న డిఏ పెండింగ్లు ఇంకా పరిష్కారం కావడం లేదు. సిపిఎస్ ఉద్యోగులకు వారి ఖాతాల్లో 10% క్రెడిట్ చేయాల్సిన చెల్లింపులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. జీతాలు, ఇతర ప్రయోజనాలు, ఎర్నెడ్ లీవ్స్ బకాయిలు, పోలీసులకు టీఏ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. సచివాలయం మరియు హెచ్ఓడి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ప్రక్రియలో కూడా ఎటువంటి పురోగతి లేదు. ఇక ప్రారంభించిన పీఆర్సీ ప్రక్రియ. గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రిజైన్ చేయడంతో కొత్త కమిషన్ నియమించడంలో ఆలస్యము. ఉద్యోగులపై వివక్ష, అడిషనల్ సెక్రటరీ స్థాయి అధికారులు మరియు సీనియర్ ఉద్యోగులకు నిర్దిష్టమైన పోస్టింగులు ఇవ్వకపోవడము, కొందరి ప్రమోషన్లు అర్హతలు ఉన్నప్పటికీ ఆపడము. ఐదోది పెండింగ్ బకాయిల చెల్లింపులు. ప్రభుత్వం గతంలో పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లించడానికి కార్యాచరణ ఏర్పాటు చేసేవారు. కానీ ఇప్పుడు ఎటువంటి మీటింగులు లేదా చర్చలు నిర్వహించడం లేదు. ఉద్యోగుల డిమాండ్లు, ముఖ్యంగా ఐఆర్ ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నారు. పెండింగ్ బకాయిల చెల్లింపులు, డిఏ బకాయిలు, ఈఎల్ బకాయిలు త్వరితగతిన చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సిపిఎస్ నిధులు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సానుకూల నిర్ణయాలు, పీఆర్సీ కమిషన్ ప్రక్రియను త్వరగా ప్రారంభించి అమలు చేయడము, సీనియర్ అధికారులకు వెంటనే పోస్టింగులు అందించడంతో పాటు అర్హత ఉన్న వారికి ప్రమోషన్లు ఇవ్వడము, పదవీ భద్రత, ఉద్యోగులను కావాలని వేధించే చర్యలను నివారించాలని, అలాగే సచివాలయ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలను సమస్యపై స్పష్టత ఇవ్వాలి. ముఖ్యమంత్రికి విజ్ఞప్తి, సానుకూల నిర్ణయాలు తీసుకుని ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ప్రతి పండుగకు ఎదురుచూస్తున్న ఉద్యోగుల ఆశలను నిలబెట్టే చర్యలు తీసుకోవాలి. ప్రజా శ్రేయస్సుకు సంబంధించినటువంటి నిర్ణయాల్లో ఆలస్యం తగ్గించడానికి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై వెంటనే స్పందించాలని అయితే ఈ మేరకు కోరుతూ ఉన్నారు. సో మొత్తానికి ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల కోసం ఈ క్యాబినెట్ భేటీలో ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా అయితే కనిపించడం లేదు ఫ్రెండ్స్. చూడాలి, ఉద్యోగ సంఘాలతో, పెన్షన్ సంఘాలతో ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో ఈ నెలాఖరులో అయితే భేటీ కానున్నారు. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినట్లయితే మన ఛానల్ ద్వారా అందిస్తాను. Thank you for watching this video.